కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ వాటర్ ప్లాంట్ ఎదురుగా ఉన్న పట్టణ నిరాశ్రయులకు ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప, రాయపాటి శ్రీనివాస్లో విశ్రాంత డీఎస్పీలు కలిసి నిత్యావసర సరుకులను అందజేశారు.
Okay sir. ఈరోజు పట్టణ నిరాశ్రయుల స్త్రీల వసతి గృహముకు మేము ఉడతా భక్తి ప్రకారము ప్రతి 6 నెలలకు ఒకసారి ఏదో ఉచితంగా నిత్యావసర వస్తువులు, బియ్యము, పప్పులు, బ్యాళ్ళు, తర్వాత వాషింగ్ సోప్స్, తర్వాత ఈ బిస్కెట్స్ ఇటువంటి పంపిణీ చేస్తూ ఉంటాము. అదే పరంపరగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. ఈ కార్యక్రమంలో మాకు తోడ్పాటు అందించి మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందజేస్తున్న శ్రీ Melvin club Kurnool Melvin club అధ్యక్షులు శ్రీ రాయపాటి శ్రీనివాస్ గారికి, తర్వాత retired DSP practising advocate Shri Paparao గారు మాకు సహాయకారం అందజేస్తున్నందుకు వాళ్ళకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గృహాన్ని నిర్వహిస్తున్న శ్రీ గోరంట్ల శకుంతల గారు వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ ఇంతమంది వృద్ధులను, అనాథులను ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటూ వాళ్ళకి సరైన సమయానికి ఆహారము, తర్వాత వైద్యము, ఇతర సకల సదుపాయాలు వాళ్ళకి కల్పించుకుంటూ నిరంతరం శ్రమ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అవి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగాలని మేము మా వంతు సహాయ సహకారాలను అప్పుడప్పుడు అందజేస్తుంటానని ఈ వీళ్ళకి తెలియజేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షుడు. నా పేరు మురారి శంకరప్ప. ఈ కార్యక్రమానికి చేయూతను అందించిన మిగతా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.